ಕಾರ್ಯಾವಾಗ ಗುರಾಯಿತು ಹೇಳ್ಬಿಟ್ಟು ಗಟ್ಟಿಯಾಗಬಹುದುಗಳಿಗೆ ಹೋಗಿ ಅಭಿನಂದನೆಗಳನ್ನ ಕಲಿಸುತ್ತಿ ಅವರು ಹೇಳುತ್ತಾ ಇದ್ದರು ಆದ ಕಾರಣ ಇವತ್ತು ಆ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ನಮ್ಮೆಲ್ಲ ಮುಖಂಡರು ಎಲ್ಲ ಪಕ್ಷದ ಬಾಕ್ ಇಂದು ಬ್ಲಾಕ್ ಕಾಂಗ್ರೆಸ್ ಅಧ್ಯಕ್ಷರು ನಮ್ಮ

నిమూ అభినందనే కార్యక్రమ అభినందన యాకంటే తా ఎల్ కూడి మే న ఎంపీ ఎక్స్ అయి ఎమ్మెల్యేలక్షన్ తా ఎలా ఇష్టమంట కార్యకర్తలు మీరే అభ్యర్థి నింపి ఇష్ట సేవ సరే మాన్య రాధాకృష్ణ సాహెబ్ ఎంపీ అందో ఇవ్ మాట్టుా ఆశీర్వాద అమేలా గొంతు ఎస్ కష్టమైన ఎస్టెషో హో ఎన్ని ఎస్టోగిందాగి మన మనకి తిరిగారి మన మనకి రోగి ఎలా సంపర్క మిల్ ఒక్కటి ఇది గొప్ప సన్మాన్య శ్రీ రాధాకృష్ణ సాధ్యత సోమ ఎల్ జరుకంద్రీ సాలు రాధాకృష్ణ సాహి సుమారు వర్షం బల జనకి నమ్మకం కొత్త ఎల్ ఎమ్ ఎల్ ఎ మినిస్టర్ తర్వాత ಅವ್ರಿಗಿಂತ ಹೆಚ್ಚು ಜನ ಅವ್ರ ಜೊತೆ ಸಂಪರ್ಕವಲ್ಲಿದ್ದಾರೆ ಮೂವತ್ತೈದು ನಲವತ್ತು ವರ್ಷದಲ್ಲೂ ಯಾರೇ ಬಗ್ಗೆ ಎಲ್ಲರ ಜೊತೆ ಸಮಾಧಾನ ಮಾತಾಡೋದು ಯಾರಿಗೆ ಎಷ್ಟು ಕೆಲಸಲ್ಲಿ ಕೆಲಸ ಸೇವಿಸಬೇಕು ಬೇಕಾದರೂ ಒಟ್ಟಿಗೆ ಎಲ್ಲ ಎಷ್ಟೋ ಸೇವೆ ಕೊಟ್ಟಿದಾರ ಹಣ ಕೊಟ್ಟಿದಾರ ಆ ಮಾಡಿದ ಪುಣ್ಯ ದಿವಸ ಅದಕ್ಕಾಗಿ